హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి, నేను కొంచెం ఈ సీజన్కి అందరికీ జలుబులు, జ్వరాలు, దగ్గులు ఇట్లా ఉన్నాయి కాబట్టి ఈ సీజన్లో కొంచెం మనకు ఆరోగ్యానికి హెల్తీగా ఉండేలాగా భోజనంలోకైనా టిఫిన్లోకైనా చపాతీ, రైస్, పుల్కా దేనిలోకైనా సరే చక్కగా తినొచ్చండి. కరివేపాకు నల్ల నువ్వులతో కారం అయితే చేస్తున్నాను, నువ్వుల కారం. ఈ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మాత్రం ఎక్సలెంట్ టేస్ట్ అయితే మాత్రం ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా నేను ఈ నువ్వుల కారం ఎలా చేశాను అనేది అయితే వీడియో చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. కరివేపాకు నువ్వుల కారం నేను ఎలా చేశాను అనేది అయితే చూపించేస్తాను. ఓకే అండి, దీనికోసం ముందుగా నేను ఒక 50 గ్రాముల ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఈ కారానికి సరిపడా వెల్లుల్లిపాయలు, మనం ఎండుమిర్చి వేయించుకోవడానికి ఆయిలు, దీనిలో పచ్చిశనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మెంతులు, దీనికి టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక 50 గ్రాములు సుమారు నల్ల నువ్వులు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఇవి మనం ముందు ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఫస్ట్ నువ్వులు అయితే డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ లేకుండా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ వన్ బై వన్ వేయించేసుకుందాం. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే అండి, ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని మనం నువ్వులు అయితే వేయించుకుందాము. సన్న మంట మీద మాడకుండా నిదానంగా అయితే వేయించుకోవాలి ఇవి. నేను డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోద్దండి, దీంట్లో ఆయిల్ ఏం వేసే పని లేదు. ఇవి వేయించుకున్న తర్వాత మళ్ళీ మనం మిర్చి వేయించుకునేటప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని మిర్చి, కరివేపాకు, మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ వేయించుకుంటే సరిపోద్ది. ఇందులో నల్ల నువ్వులు, కరివేపాకు ఎక్కువ క్వాంటిటీలో వాడుతున్నాం కాబట్టి ఈ కారం అనేది మనకు హెయిర్ గ్రోత్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. దీన్ని మనం ఏ రకంగా తిన్నా సరే నువ్వులు, కరివేపాకు మనకు హెయిర్ గ్రోత్ అవ్వడానికి ప్లస్ హెయిర్ ఫాల్ ఉన్నా సరే మంచి కండిషనర్ లాగా అయితే ఉపయోగపడుతుందండి ఇది. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది. సన్న మంట మీద ఒక 5-6 నిమిషాలు వేయించుకుంటే ఇవి వేగిన తర్వాత మనకి కమ్మటి వాసన అయితే వస్తాయండి. దాన్ని బట్టి ఇవి వేగాయి అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే లేదు మీకు అర్థం కాకపోయినా 2 గింజలు నోట్లో వేసుకొని చూసినా కానీ తెలుస్తుందండి. ఆల్మోస్ట్ వేగిపోయినట్టే మనకు స్మెల్ తెలుస్తుంది. ఇప్పుడు వీటిని దింపి పక్కన పెట్టేసుకొని ఆయిల్ వేసి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే వేపుకుందామండి. అవి దించేసి వేరే ఇంకొక కళాయి అయితే పెట్టుకున్నానండి. దీనిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇందులో పచ్చిశనగపప్పు, తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు. ధనియాలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉండాలండి ఇందులో. ధనియాలు ఎక్కువ ఉండడం వల్ల మనకు కమ్మని స్మెల్, ఈ పచ్చిశనగపప్పు వల్ల కూడా అంతే కారపొడి అయితే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అందుకని చెప్పేసి ఇవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలి. కొని ఎండుమిర్చి కూడా అంతేనండి, నువ్వుల్లాగానే సిమ్లో పెట్టి సన్న మంట మీదనే నిదానంగా వేపుకోవాలి. లేదంటే మాడిపోతే మళ్ళీ మనకు లోపల వేగవు. అప్పుడు మనకు కారం పొడిగా అయితే రాదు, మళ్ళీ మెత్త మెత్తగా అయిపోద్ది. ఆయిల్ కూడా చాలా తక్కువ వేసుకోవాలండి, ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదు. చూసారు కదా, ఇవి కొంచెం కలర్ అయితే షేడ్ అవుతున్నాయి. ఇప్పుడు ఇలా కలర్ చేంజ్ అయ్యే టైంలో మనం జీలకర్ర ఏదైతే ఉందో జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు దీనిలోనే ఎండుమిర్చి అండి, ఎండుమిర్చితో పాటు గల్లులుప్పు. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం స్టవ్ ఫ్లేమ్ అయితే తగ్గించుకోవాలి. ఎక్కువ వేడి ఉంటే త్వరగా మాడిపోతాయి కాబట్టి సన్న మంట మీద నిదానంగా అయితే మనకు మిర్చి ఆల్మోస్ట్ వేగిపోయినాయి అనుకున్న తర్వాత మాత్రమే మనం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత దించి దీన్ని కొద్దిసేపు చల్లార పెడితే మనకు కారం అయితే చక్కగా మెత్తగా అయితే పడుతుంది.
మిర్చి కలర్ మారే వరకు వేయించాలండి. కలరు కొంచెం రెడ్డిష్ కావాలి, బాగా డార్క్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనకు మిర్చి అయితే ఆల్మోస్ట్ వేగిపోయినట్టేనండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కరివేపాకు వేసేసుకున్నాం. దీనిలోనే కరివేపాకు కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి బాగా ఆరిపోయి నాకైతే ఇంత టైం పట్టేది కాదండి. ఇప్పుడే కోసుకొచ్చాం చెట్టు నుంచి, మన ఇంట్లో ఆకు కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంది కాబట్టి కొంచెం ఒక 5 నిమిషాల టైం అయితే పట్టుద్ది. పచ్చిగా ఉందనుకోండి ఇది మళ్ళీ కారం మొత్తాన్ని మెత్తగా చేసే అవకాశం ఉంటుంది. అందుకని కరివేపాకు కూడా చక్కగా వేగిపోవాలి, ఎర్రగా ఫ్రై అయితే. ఓకే ఫ్రెండ్స్, మనకు కరివేపాకు కూడా ఆల్మోస్ట్ వేగిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకుంటే, స్టవ్ బంద్ చేశానండి నేను. ఇది మనకు మరొక 2-3 నిమిషాల వరకు అయితే వేడి ఉంటుంది. ఈ కళాయి వేడి అనేది బండి వేడి ఉంటుంది కదా, దీన్ని ఇలా వదిలేయకుండా కొంచెంసేపు ఒక 2 నిమిషాలు కలుపుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు మనం పౌడర్ అయితే పట్టేసుకుందాం. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని కారపొడితో తింటే చెప్పక్కర్లేదు ఫ్రెండ్స్, అంత సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీలో కరివేపాకు వేసి చేసుకుంటున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. నువ్వులు కూడా మనకు ఎముకలకు, బోన్స్కి చాలా బలం, ప్లస్ హెయిర్కి కూడా చాలా హెయిర్ గ్రోత్ అయితే వస్తుందండి నల్ల నువ్వులు వాడటం వల్ల. ఇంకా నేను దీన్ని అయితే ఆపేస్తాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ ఈ మిక్సీ జార్ తడి లేకుండా చూసి కొద్దిగా అంత నువ్వులు, కొన్ని వెల్లుల్లి గర్భాలు, చల్లారిపోయిన ఎండుమిర్చి, ఇట్లా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మెత్తగా నలిగే వరకు మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, చూసారు కదా, ఇదే ప్రకారంగా మిగతాది కూడా పట్టేసుకుందాం. కొంచెం నువ్వులు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, నువ్వులు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన కరివేపాకు నువ్వుల కారం అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది అయితే. మీరు కూడా తప్పకుండా ఈ సీజన్లో ఇలా నల్ల నువ్వులు కరివేపాకు కాంబినేషన్లో చేసుకొని తింటే ఇది మనకు ఎముకలకు చాలా బలం, హెయిర్ గ్రోత్కి, హెయిర్ ఫాల్కి ఇటువంటి వాటికైతే మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది మన ఎముకలకు నల్ల నువ్వులు అనేది మాత్రం మనకు ఆడవాళ్లకు ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి friends. Please support my channel. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మర్చిపోకండి.